కరీంనగర్ జెడ్పీ సమావేశంలో జరిగిన రచ్చపై జెడ్పీ సీఈఓ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతోందని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. నిన్న కరీంనగర్ జెడ్పీ సమావేశంలో జరిగిన రచ్చకు సంబంధించి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. విధులకు ఆటంకం కలిగించారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై జెడ్పీ సీఈఓ ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే కరీంనగర్ సిపిని కలిసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి జెడ్పీ సమావేశంలో తన హక్కులకు భంగం కలిగించారని జెడ్పీ సీఈఓపై ఫిర్యాదు చేశారు. కేసులు పెట్టి తన గొంతు నొక్కాలని చూస్తున్నారంటూ ఫైర్ అయ్యారు Huzurabad BRS MLA Padi Kaushik Reddy. Council మీటింగ్లో ప్రశ్నించడం తన హక్కు అన్నారు. డీఈఓపై చర్యలు తీసుకోవాలని కోరితే కలెక్టర్ సమాధానం చెప్పకుండా వెళ్లిపోయారంటూ ఆరోపించారు. ప్రశ్నిస్తే కేసులు పెడతారా అంటూ మండిపడ్డారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి.
మీరు ఏమని వెళ్ళిపోతారు? నేను జవాబు చెప్పకుండా లేచి అబ్జెక్ట్గా వెళ్ళిపోతుంటే మేము నాతో పాటు మా జెడ్పీటీసీలు మా ఎంపీపీలు నిల్చొని మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారని మేము చూపించినాము. దాంట్లో తప్పేంటిది?
కౌశిక్ రెడ్డిపై కేసు పెట్టడం దారుణమని, ప్రశ్నించే గొంతులపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతోందన్నారు హరీష్ రావు. కేసులను చట్టపరంగా ఎదుర్కొంటామని ట్వీట్ చేశారు. ప్రభుత్వ అవినీతిపై ప్రశ్నిస్తున్నందుకే కౌశిక్ రెడ్డిపై అక్రమ కేసులు పెడుతున్నారని, ఇలాంటి బెదిరింపులకు బీఆర్ఎస్ భయపడదన్నారు కేటీఆర్.